Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, దావీదు కుమారునికి జయము, ప్రభు పేరట వచ్చేవాడు స్తుతింపబడును గాక. మత్తయి సువార్త 21:9. యేసుక్రీస్తు ప్రభువారు సిలువ వేయడానికి వారం రోజుల ముందు మరి యెరూషలేము వెళ్తున్నప్పుడు అందరూ కూడా మరి యొక్క పామ్స్ అంటే ఈత మట్టలు ఇట్లాంటివి పట్టుకుని దావీదు కుమారునికి జయము జయము, ప్రభు పేరట వచ్చేవాడు స్తుతించబడును గాక అని పలికారు. అది మళ్ళా అదే నోరులు సిలువ వేయండి అని పలికారు. కానీ ఈ రోజున ఈ మాటలో ఈ వాగ్దానం ఇచ్చిన ప్రియులారా, ప్రభు పేరట వచ్చేవాడు స్తుతింపబడును గాక. మన దేవుడు ఎప్పుడు కూడా స్తుతి నొందదగిన వాడు. ఆయన మన నిరంతరం స్తుతిస్తూ ఉండగా మన జీవితాల్లో గొప్ప అద్భుతాలు మనం చూడగలుగుతాం. స్తోత్రం దేవా, సర్వోన్నతుడా, దావీదు కుమారుడా, నీకు జయము, అపజయము లేదు. మరణము నిన్ను బంధించలేకపోయింది. ఈ వాగ్దానం ప్రతి వారు సొంతించుకుంటూ కృప చూపించమని యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకున్నాం తండ్రి. ఆమేన్.